कस्टमर उसका नंबर दीजिए मेरे को।
नंबर नहीं है मेरे पास, ये आपका ऊपर आ रहा है सेम।
हाँ हाँ, ठीक है, मैं जाके बोल देती हूँ उसको बुक।
थोड़ा एक बार बताइए। नहीं।
दूसरा दो इडली वाला।
ఇంకా అది కూడా ఎందుకు ఇచ్చేది? ఆ రెండు ఇచ్చేయమని బుక్ చేసి.
मैं फोन जल्दी नहीं देखा, फोन बोल के इसके लिए बच्ची को बोला था थोड़ा देर।
वो बताया राजेश करके।
सॉरी, वो करेक्ट है, मेरा गलती है। आप थोड़ा एक बार बात कीजिएगा।
मैं बात
करके आपका सेम 307।
ठीक है, ठीक।
ठीक है ना, thank you.
అది అటు తిప్పే మా దోసి మొదలు దోశ తిప్పే మాడిపోతుంది.
ఏంది వర్ష, ఏమైంది?
వాళ్ళు తెచ్చిచ్చారు.
ఏంది, ఎవరు వచ్చారు?
ఎవరో తెలీదు, ఆర్డర్.
ఏమైంది? హాయ్.
ఆర్డర్ వచ్చింది స్విగ్గీ నుంచి. మౌరి వెళ్ళి ఓపెన్ చేశాడు. రాజేష్ అన్నారు మా పప్ప కాబట్టి రాజేష్ అని మౌరి లోపలికి తెచ్చాడు. మేమందరం నేను మౌరి బ్రష్ చేసుకొని తినబోయాము. నేను బ్రష్ చేసేసుకున్నా, తొందరగా తినేసా ఒకటంతా.
ఆ, ఎన్ని బుక్ చేశారా?
రెండు బుక్ చేశారు.
ఏమేమి?
ఇడ్లీ, వడ. ఒక దాంట్లో రెండు ఇడ్లీలు, చట్నీ, సాంబార్. ఇంకో దాంట్లో వడ, ఇంకో దాంట్లో వడ, రెండు ఇడ్లీలు, చట్నీ, సాంబార్, అదేదో కారము. ఆ రెండు ఇడ్లీలు తినేసా నేను. తినేసాను. తర్వాత ఏమో ఆయన ఇప్పుడు వచ్చి స్విగ్గీ ఆయన రాంగ్ డెలివరీ అని చెప్పాడు. అందుకని ఇప్పుడు అమ్మ పైకి పోయి వాళ్ళతో మాట్లాడుతుంది, మేము బుక్ చేస్తాము అని.
భలే వాళ్ళ, మీరు సరిపోయినారు. కరెక్ట్ పేరేమో ప్రదీప్ అని ఉంది దానిపైన. ఆ?
ఆహా, దానిపైన పేరేంలే.
మీరు అనుకున్నారు. ఆహా.
ఆయన రాజేష్ అని చెప్పాడంట.
ఆహా, వాళ్ళు చెప్పడం పొరపాటు అయితే. ఇంకా మీరు పేరు చూడకుండా పప్పా పంపించారులే అనుకున్నారు.
అందులో మా అందరికి జ్వరము అదంతా ఉంది. అందుకని మాకే పాప చేశాడు అనుకొని తినేసాను.
అనుకున్నారు పిల్లలకి బాగాలేదు అందుకని ఆర్డర్ చేశారేమో అనుకున్నాము అన్నాను. ఇంకా వాళ్ళు బయట వెళ్తున్నారట. సరేలే అమౌంట్ పే చేసేస్తాను అని చెప్పేసి ఇచ్చా. అది ఇచ్చేసా.
చూసుకో, నీ దోశ మాడిపోయి ఉంటుంది.
అది ఇచ్చేసా, ఒకదానికి పే చేస్తాను.
ఒకసారి ఏం జరిగిందే? ఇంకోసారి?
ఇంకొకసారి ఇట్లనే మిక్చర్ ప్యాకెట్లు, గోధుమ పిండి అవన్నీ పెట్టారు. మనం ఆ గోధుమ పిండి బ్రాండ్ ఎవరు మనం వాడం కాబట్టి మంది కాదే అని డౌట్ వచ్చి రిటర్న్ పెట్టాం మళ్ళా.
ఓయమ్మ.
వాళ్ళే వచ్చాడు ఆ అబ్బాయి.
లేకపోతే వాళ్ళు చిప్స్ ప్యాకెట్లు అన్ని తినేసి ఉంటారు.
గోధుమ పిండి కాబట్టి సీదా మిక్చర్ ప్యాకెట్లు అడుగుతుంది.
ఆ, నువ్వా? లేదా కోడలా? నువ్వేం చేస్తావు?
లేదు, మాక తీసుకున్నా సరే అని ఆడ పెట్టా. అయినా ఇంత పెద్ద 10 కేజీల పిండి ఎందుకు చేసింది? ఇది కూడా ఆశీర్వాదం కాదు అనుకున్నా.
అది కూడా మా చేస్తున్నాను. గట్టిగా చెప్పు.
అవి మళ్ళీ మిక్చర్ ప్యాకెట్లు కూడా ఉన్నాయి. వీళ్ళు ఆడుకొని పోయిండారు. వీళ్ళు కానీ ఇంట్లో ఉంటే పిక్కుంది.
భలే వాళ్ళే ఇది.
మళ్ళా ఒక 10 నిమిషాల తర్వాత వాళ్ళు వచ్చి మీకు కాదు మేడం, పైన వాళ్ళకని ఎత్తుకొని
ఈ అంటే ఇడ్లీ టిఫిన్ కాబట్టి పొద్దున ఆవురు తినేశారు.
అట్లా జరిగింది.
అట్లా జరగద్దు ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి వీళ్ళకి చాలా సార్లు జరిగిందంట, 2-3 సార్లు.
అదే.
ఉన్నారు.